శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీవెంకటేశం శిరసా నమామి.
Mogudspellams భలే భలే mogudspellams.
ఇలా ఆపరేట్ చేస్తా. ఒసేయ్ పనికి మాలిందన్న, అలా కొట్టావంటే
నాకిలా కొట్టడమే వచ్చు.
పీకావులే టెంక. అసలు ఎందుకంత బలంగా చేయి వాడేవో చెప్పు.
నీకు మన కిందింటావిడికి సంబంధం ఏంటి?
వామ్మో, ఎంత ట్రై చేసినా పడలేదు కదా. మరి ఈ తింగరిదేంటి రివర్స్లో అడుగుతుంది? అబ్బా, మళ్ళీ పీకావంటే?
నేను ఏ ప్రశ్న అయినా ఒక్కసారి అడుగుతా, రెండోసారి తెలుగులో అడగను, తన్ని అడుగుతా.
అమ్మో,
చెప్పరా, నీకు మన కిందింటావిడికి సంబంధం ఏంటి?
కిందింటి ఆవిడికి నాకు ఏ సంబంధం ఉంటుంది? ఆ ఛాన్స్ నాకెక్కడిది?
ఛా, ఛాన్స్ దొరికితే చంక ఎక్కేస్తావు మరి.
ఏ లాజిక్తో నువ్వు ఆ మాట అంటున్నావు? నాకు దానికి ఏ సంబంధం లేదు. నా మాట నమ్ము నమ్ము నమ్ము.
నేను నమ్మను నమ్మను నమ్మలేను. మరి ఏ సంబంధం లేనప్పుడు అది దాని మొగుడుతో నా కడుపుకి కారణం కర్త కర్మ క్రియ అని అన్నీ ఆ పైవాడే అని ఎందుకంటుంది? నా కాపురం కూలిపోతుందిరా దేవుడా. నా ఇంటి కుక్క నా ఫుడ్ తిని పక్కింటి దాని ముందు ఊపుతుంది.
ఏంటి?
తోకే. నా ఎద్దు నా పొలం మీద గడ్డి మేసి పక్కోడి పొలం దున్నేస్తుందిరా దేవుడు దేవుడా.
ఆగవే, కనీసం ఆపవే. నా మాట పూర్తిగా వినవే, లేదా దాని మాటల్లో భావమైన అర్థం చేసుకోవే.
ఏంట్రా బేకార్, పిల్లి గుడ్డిదైతే ఎలక ఏదో చూపించి డాన్స్ వేసిందంట.
ఏం చూపించింది?
తోకరా తోక చూపించి డాన్స్ వేసింది. అలాగే నేను కూడా నా మొగుడు బంగారం అనుకుంటే ఆ పక్కింటి దాని సొంతమైపోయాడురా దేవుడు దేవుడా.
ఇదిగో ఇదిగో ఇప్పుడే వస్తాను, ఉండవే.
నా ఎలకరా దేవుడో దేవుడా, నా ఎలకరా దేవుడా దేవుడా, నా పందికొక్కరా దేవుడో దేవుడా.
దేవుడా, ఏడీడు కిందికి కనిపోయాడా?
ఏయ్ లై లైవే, ఓ పని చేయవే, ఈ కత్తి తీసుకొని నా కడుపులో కసక్ కసక్ అని పొడిచి బాగా మెలదిప్పవే.
అమ్మో నా తాళి!
తాకట్టెట్టుకోయే. పూర్తిగా ఆమె చెప్పేదైనా అర్థం చేసుకో, లేదా నేను చెప్పేదైనా అర్థం చేసుకోవే.
సరే చెప్పండి.
పైవాడి దయ అంటే నా దయో, పక్కింటోడి దయో, ఎదురింటోడి దయో కాదే, ఆ దేవుడు దయే. ఇదిగో నువ్వు ఇలాగే అరిచి గోల్ చేసావనుకో, అది దాని మొగుడు విన్నాడనుకో, అంతే, దాన్ని వదిలేస్తాడు. అప్పుడు ఏ దారి లేక నువ్వు చేసిన ద్రోహానికి అది మన ఇంట్లో తిష్టేసి దాని కొడుకుని స్కూల్లో వేసి తండ్రి పేరు ఆధార్ కార్డులో నా పేరు రాసేస్తుంది. నీకు ఓకేనా? ఇదిగో నువ్వు తప్పు తెలుసుకున్నట్టు మాటల్లో చెప్తే చాలే, ఇలా కాలు పట్టుకునే అవసరం లేదు.
నీ బొంద. ఇందాక నీ గుండె మీద పీకినప్పుడు ఆ ఫోర్స్కి నా వేలుంగరం పడిపోయింది, అదే వెతుకుతున్నా. పోరా, నిన్ను నమ్మేదెవరు? కామాంధుడా, నీచుడా, నికృష్టుడా, ధర్మలాంధుడా, దుర్మార్గుడా, డబ్బా డబ్బి.
వామ్మో వామ్మో, అయ్యో ఆపవే, నీకు దండం పెడతాను.